కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పేదలకు రేషన్ కార్డు ద్వారా అందజేస్తున్న సన్నబియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే పథకాలను అమలు చేస్తుందని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్నారు. పాలకుర్తి మండలం కొండాపురం పెద్ద తండాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిన సన్నబియ్యంతో వండిన అన్నంను గిరిజన మహిళలతో కలిసి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి భోజనం చేశారు. దొడ్డు బియ్యాన్ని పంపిణీ చేస్తే అమ్ముకుంటున్నారని, లేకుంటే దోశలకు పిండి వంటకాలకు వాడుకుంటున్నారని, అందుకే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం పంపిణీ చేస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రులు మంచి నిర్ణయం తీసుకున్నారని గిరిజన మహిళలకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి తెలిపారు.
కూడా తినండి అందరు. నిన్న మనం వండుకొని ఉంటారు కదా.
ఇచ్చింది కూడా మొన్ననే కదా.
అదే మొన్ననే ఇచ్చింది.
దొడ్డు బియ్యం అందరూ ఉపయోగపడుతుంది కదా. సన్న బియ్యం అంటే అందరు పేదలకు అందరూ ఉపయోగపడుతుంది, అందరికీ తినవచ్చు.
అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా కానీ దొడ్డు బియ్యము అమ్ముకునన్నా అమ్ముకునేటోళ్ళంట, దోశలు పోసుకొని కన్నా, లేకపోతే మీ జొన్నలు ఇంకా జొన్న రొట్టెలు మీకన్నా బాగా ఎవరు చేస్తారు, జొన్న రొట్టెల్లో కలిపి కొట్టించుకునేటోళ్ళంట మీ వాళ్ళంతా.
అవును మేడం, ఈ దొడ్డు బియ్యం ఏంటంటే జొన్న రొట్టెలు పట్టించుకోవడానికి, రొట్టెలు చేసుకోవడానికి పనికి
అదే దానికే వాడేటోళ్ళంట. మరి ఇది సన్న బియ్యం మనకు ఉపయోగపడతలే.
ఇది సన్న ఉపయోగపడుతుంది కదా మేడం. సన్న బియ్యం అంటే మనం తినడానికి పనికి వస్తుంది అందరికీ, పేదోళ్ళకి అందరికీ.
మరి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి గారు, అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు. ఇంత సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా, పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా? తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు? డబ్బులు ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం తినాలి, లేని వాళ్ళేమో దొడ్డు బియ్యం తినాలా? కాయ కష్టం చేసి నానా చాకిరీ చేసేది రెండు బుక్కడు బువ్వ తినడానికే కదా, బువ్వ దగ్గర తేడా ఎందుకనే. ఇప్పుడు.